మానవజాతి వినాశనానికి కొలమానంగా చూసే డూమ్స్‌డే క్లాక్ గురించి ఎప్పుడైనా విన్నారా? ఆ క్లాక్ను మరోసారి ముందుకు జరిపారు శాస్త్రవేత్తలు. ఈసారి అది అర్ధరాత్రికి కేవలం ఎనభై ఐదు సెకండ్ల దూరంలో ఆగింది. ఇది ఇప్పటి వరకు ఎప్పుడూ లేని స్థాయి. అణుయుద్ధాల భయంతో ప్రపంచం గడగడలాడిన కాలాల కన్నా కూడా దగ్గరగా ఉన్న స్థాయి ఇదే. ఇంతకీ ఏంటి డూమ్స్‌డే క్లాక్? అర్ధరాత్రికి ఎనభై ఐదు సెకండ్ల దూరంలో గడియారం ముళ్ళు ఆగింది అంటే ప్రపంచానికి అంతం దగ్గర పడిందని అర్థం చేసుకోవాలా? డూమ్స్‌డే క్లాక్ అనేది నిజంగా గోడపై వేలాడే సాధారణ గడియారం కాదు. ఇది ప్రపంచం ఎక్కడ నిలబడి ఉందో చెప్పే ఒక సూచిక. పంతొమ్మిది వందల నలభై ఏడులో అమెరికా శాస్త్రవేత్తల సంఘం దీన్ని ప్రారంభించింది. రెండో ప్రపంచ యుద్ధం తరువాత అణుబాంబు ప్రపంచాన్ని ఎంత ప్రమాదకర దశలోకి నడిపిస్తుందో చెప్పడానికి వారు ఒక గుర్తును ఎంచుకున్నారు. ఆ గుర్తే ఈ గడియారం. ఇందులో అర్ధరాత్రి అంటే మానవ జాతికి అత్యంత భయంకరమైన స్థితి. అణుయుద్ధం కావచ్చు, వాతావరణ వినాశనం కావచ్చు, లేదా నియంత్రణ తప్పిన సాంకేతిక ప్రమాదము కావచ్చు. ఏది జరిగినా ప్రపంచానికి తిరిగి మామూలు స్థితి ఉండదు అనే క్షణాన్ని అర్ధరాత్రిగా సూచిస్తారు. ఈ గడియారం ఆటోమేటిక్గా కదలదు, ఎవరు బ్యాటరీ పెట్టరు, టైంతో దీనికి సంబంధము లేదు. ప్రతి ఏడాది ప్రపంచ పరిస్థితిని శాస్త్రవేత్తలు పరిశీలిస్తారు. ప్రపంచ పరిస్థితులను పరిశీలించి గడియారాన్ని ముందుకు లేదా వెనక్కి జరుపుతారు. అణు ఆయుధాల ఒప్పందాలు కుదిరినా, యుద్ధ భయాలు పెరిగినా అది ముందుకు వెళ్తుంది. వాతావరణ మార్పుపై దేశాలు చర్యలు తీసుకుంటే వెనక్కి తగ్గుతుంది. కానీ చర్యలు లేకపోతే మళ్లీ ముందుకు కదులుతుంది. అంటే ఇది భవిష్యత్తు చెప్పే జ్యోతిష్యం కాదు, మన ప్రస్తుత నిర్ణయాలు ప్రపంచాన్ని ఎంత ప్రమాదానికి దగ్గర తీసుకెళ్తున్నాయో చెప్పే హెచ్చరిక మాత్రమే. రెండు వేల ఇరవై ఆరులో ఈ గడియారం ఎనభై ఐదు సెకండ్లకు వచ్చింది అంటే రేపే ప్రపంచం అంతమవుతుంది అన్న అర్థం కాదు. కానీ ఇప్పటి వరకు ఉన్న అన్ని దశల కన్నా ప్రపంచం ఇప్పుడు అత్యంత ఘోరమైన స్థితిలో ఉంది అన్న సంకేతం. గతంలో అణుయుద్ధాల భయం ఉన్నప్పుడు కూడా ఈ గడియారం ఇంత దగ్గరికి రాలేదు. శీతల యుద్ధ కాలంలో కూడా కొంచెం వెనకే ఉండేది. ఇప్పుడు మాత్రం అణు ఆయుధాలే కాదు, వాతావరణ మార్పు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, బయోటెక్నాలజీ, అంతర్జాతీయ ఒప్పందాల పతనం లాంటివి అన్నీ కలిసి ఒకేసారి మానవజాతిని ఒత్తిడి తెస్తున్నాయి. శాస్త్రవేత్తలు ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నారు. ఒక దేశంలో యుద్ధం జరుగుతూ ఉంటే మరోవైపు వాతావరణ విపత్తులు వస్తున్నాయి. అదే సమయంలో అణు ఆయుధాలపై నియంత్రణ తగ్గుతోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సైనిక నిర్ణయాల్లోకి వస్తుంది. ఈ మొత్తం వ్యవస్థను నియంత్రించాల్సిన అంతర్జాతీయ సంస్థలు, ఒప్పందాలు బలహీనపడుతున్నాయి. అందుకే ఈసారి గడియారం ముందుకు కదిలింది. ఇలా అర్ధరాత్రికి ఎనభై ఐదు సెకండ్ల దూరంలో ముళ్ళు ఆగడం అంటే భూమికి చివరి క్షణాలని అర్థం కాదు, కానీ చివరి అవకాశం అని హెచ్చరిక.
మనం తీసుకునే నిర్ణయాలు, దేశాలు చూపించే బాధ్యత, సైన్స్ పై రాజకీయాల ప్రభావం తగ్గితే ఈ గడియారం మళ్లీ వెనక్కి వెళ్లే అవకాశం ఉందని కూడా అదే శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అంటే ఈ గడియారం మానవ జాతికి ఇచ్చిన చివరి వార్నింగ్ బెల్ లాంటిది. మరి ఈ హెచ్చరికను మనం పట్టించుకుంటామా, లేదా అర్ధరాత్రి వచ్చే వరకు చూస్తూ ఉండిపోతామా?